హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. బయట అయితే వర్షం పడుతుంది చల్ల చల్లగా. అగో చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే పడుతుంది మా సైడు. మీ సైడ్ అయితే వర్షం పడుతుందా లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, వర్షం ఎలా పడుతుందో. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే ఎలా పడుతుందో. ఫుల్ వర్షం పడుతుంది. వర్షానికి మిరపకాయ బజ్జీలు అయితే వేసుకుందాము. వర్షానికి అయితే నేనైతే మిరపకాయ బజ్జీలు వేస్తాను. మిరపకాయ బజ్జీలు అయితే మిరపకాయలు అయితే నా దగ్గర లేవు, ఉన్న ఇంట్లో చిన్న మిరపకాయలతో నేనైతే మిరపకాయలు వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఓ గిన్నె తీసుకుని గిన్నె గిన్నెలోకి శనగపిండి, బియ్యం పిండి, కొంచెం సోడా ఉప్పు, కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకుని కొంచెంసేపు పక్కన పెట్టుకుందాం. ఫ్రెండ్స్, పిండి ఇలా కలిపి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అవుతుంది. ఇదిగోండి మిరపకాయలు ఇలా చీల్చి పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, బయట వెదర్ చల్లకి చల్లగా ఉంది. అబ్బాయి మిరపకాయ బజ్జీలు తింటే సూపర్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, వేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మిరపకాయలు నా దగ్గర అయితే బజ్జీ మిరపకాయలు లేవు, ఇలా చట్నీ మిరపకాయలు ఉన్నాయి. అవి తీసి నేను వేస్తాను. ఇక పిండి చిక్క కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, నూనె అయితే వేడయింది. ఓకేనా ఫ్రెండ్స్, చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనమైతే ఇవి నూనెలో అయితే వేసేసుకుందాము. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా దాకా మనం వేయించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ బజ్జీలు అయితే ఎలాగ వస్తున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దు ఫ్రెండ్స్. ఇంతవరకు అయితే నాకైతే ఏ కామెంట్స్ అయితే రాలేదు కామెంట్స్లోకి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేనైతే వంట వీడియోలు ఎక్కువ పెట్టను, అరుదుగా పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, కింద సెక పెట్టలేదు కదా, అందుకే ఆగట్లేదు. కింద సెక అయితే పెట్టుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అబ్బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి. మా బావ అయితే ఇప్పుడు డ్యూటీ నుంచి వస్తాడు, మా బావకి ఇస్తాను ఫ్రెండ్స్. ఎలా ఉంటాయో మా బావ అయితే చెప్తాడు. ఓకేనా ఫ్రెండ్స్, వేగినాక చూపిస్తాను. అయ్యో బజ్జీలు అయితే లాస్ట్ వాయా. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, బజ్జీలు అయితే వేసేసాను. అబ్బా ఎమ్మి ఎమ్మి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి అంటే చూడండి ఫ్రెండ్స్, నా బజ్జీలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం పిండి అయితే అట్టు పెట్టి మా పిల్లలకి బజ్జీలతో, మిరపకాయ బజ్జీలు అయితే తినలేరు కదా వాళ్ళు, కారంగా ఉంటుందని వాళ్ళకి కొంచెం పిండి తీసి నేను ఇప్పుడు చిన్న చిన్న పకోడీలాగా వాళ్ళకి వేస్తాను. ఏమి ఆనియన్స్ కూడా వేయను. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా దాకా మనం ఉంచుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మిరపకాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలోకి ఆనియన్స్ కట్ చేస్తాను ఇప్పుడు. అయ్యో మా పాప మా బాబుకి. ఓకేనా ఫ్రెండ్స్, వేడి వేడిగా అస్సలు బయట వెదర్కి ఈ వేడి వేడిగా బజ్జీలు, మిరపకాయ బజ్జీలు తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.